హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఉసిరికాయ పులిహోర మనం ఎలా చేయాలో చూసేద్దాం. మనకి ఈ సీజన్లో ఉసిరికాయలు అనేది ఎక్కువగా వస్తాయి కాబట్టి ఉసిరికాయ పచ్చడి, ఉసిరికాయ పులిహోర, ఇలా ఉసిరికాయ చారు కూడా చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. పిల్లలకైతే లంచ్ బాక్స్లోకి ఈ ఉసిరికాయ పులిహోర చాలా ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు ముందుగా ఒక 5-6 ఉసిరికాయలను తీసుకొని తురుముకోవాలి. మీకు ఇంకా ఈజీగా కావాలనుకుంటే మిక్సీ జార్లో వేసి కూడా దీన్ని మిక్సీ అనేది పట్టుకోవచ్చు. ఈ విధంగా మనం తురుముకోవాలి. ఒక 5-6 కాయలకి నాకు సగం కప్పు తురుము అనేది వచ్చింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు రైస్ని మనం పొడి పొడిగా వండుకోవాలి. ఈ విధంగా చల్లారాక ఇందులోకి 1 టీ స్పూన్ ఆయిల్ని మరియు టేస్ట్కి సరిపడా సాల్ట్ను వేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీన్ని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ మిరియాలు, 1 ఎండుమిర్చి, 1 టీ స్పూన్ మినపప్పు, 2 స్పూన్ల పల్లీలు వేసి కలుపుకోవాలి. వీటిని ఒక నిమిషం పాటు వేయించుకోండి. ఇవి వేగాక ఇందులో కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఆనియన్, సన్నగా తరిగిన పచ్చిమిర్చిని వేసి కలుపుకోవాలి. వీటిని కూడా 1-2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఇందులో ఒక 3-4 వెల్లుల్లిపాయలను కొంచెం కచ్చపచ్చగా దంచి వేయండి. ఇప్పుడు ఇందులో మనం ఇంతకుముందు తురుము పెట్టుకున్న ఉసిరికాయ తురుముని ఇందులో వేసి కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక నిమిషం పాటు ఇలా ఉసిరికాయ తురుమును కలుపుకుంటూ ఉండండి. ఇప్పుడు ఇందులోనే పావు స్పూన్ పసుపును కూడా యాడ్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక నిమిషం పాటు మనం కలుపుకున్న తర్వాత ఇందులో మనం ఇంతకుముందు కలిపి పెట్టుకున్న రైస్ని వేయాలి. ఇప్పుడు రైస్ వేసిన తర్వాత కూడా దీన్ని పూర్తిగా కలిసేంత వరకు కలుపుకోండి. మనం ఉసిరికాయ పులిహోరలో నిమ్మకాయ కూడా యాడ్ చేయని అవసరం లేదు. మనకు ఉసిరికాయ పులుపుతోనే మనం పులిహోర అనేది పులుపు ఉంటుంది. ఇప్పుడు దీన్ని పూర్తిగా కలిసేంత వరకు కలుపుకొని మీకు సాల్ట్ సరిపోనట్లయితే మళ్ళీ ఒకసారి రుచి చూసుకొని కొంచెం వేసి కలుపుకోండి. చివరిగా ఇందులో కొత్తిమీరను వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేస్తే ఎంతో టేస్టీగా ఉండే ఉసిరికాయ పులిహోర రెడీ అయిపోతుంది.
మనం ఈ పులిహోరని ఉదయం లంచ్ బాక్స్లో కానీ బ్రేక్ఫాస్ట్గా కానీ దీన్ని ఈజీగా చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.